భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఇది పదహారవ శ్లోకం. ఓ పార్థ, ఎవడైతే యహ్ ఎవడైతే ఇహ ఈ లోకమున ఏవం ఈ విధముగా ప్రవర్తితం ప్రచలితమైన చక్రం సృష్టి చక్రమును న అనువర్తయతి అనుసరింపడో తన కర్తవ్యమును పాటింపడో సహ్ అతడు ఇంద్రియారామ ఇంద్రియ సుఖలోలుడైన వాడు అఘాయు పాపాత్ముడు మోఘం జీవతి అంటే వ్యర్థంగా జీవించుచున్నవాడు. ఓ అర్జున, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుతున్న సృష్టి చక్రమును అనుకూలముగా సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపనివాడు అనగా తన కర్తవ్యాలను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టివాని యొక్క జీవితము వ్యర్థము అంటున్నాడు. This cycle, we have to obey this cycle. ప్రకృతికి మనం నష్టం చేస్తే ప్రకృతి మనకు నష్టం చేస్తుంది. దాంట్లో ఎక్కడా మొహమాటం అనేది లేనే లేదు. తర్వాత పదిహేడవ శ్లోకం. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. తు కానీ యః మానవః ఏ మనుజుడు ఆత్మరతి ఏవ ఆత్మయందే రమించునో చ మరియు ఆత్మతృప్తః ఆత్మయందే తృప్తి చెందునో అట్లే ఆత్మని ఏవ సంతుష్టః ఆత్మయందే సంతుష్టుడై స్యాత్ ఉండునో తస్య అతనికి కార్యం ఎట్టి కర్తవ్యము న విద్యతే మిగిలి ఉండదు. అతడు చేయవలసినటువంటి పని ఏది ఉండదు అంటున్నాడు. ఇది చాలా, this is the essence. ఒక రకంగా సచ్చిదానంద ఘన పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించును. అతడు పూర్ణకాముడు కనుక ఆత్మయందే తృప్తి పొందును. అతడు ఆత్మయందే నిత్య సంతుష్టుడు. అట్టివానికి ఎట్టి కర్తవ్యమును ఉండదు. ఎవడైతే తన అంతరాత్మలోనే ఆనందాన్ని పొందుతాడో, ఆత్మ ద్వారానే సంతృప్తి చెందుతాడో, తనలో తాను సంపూర్ణంగా సంతోషంగా ఉంటాడో అతనికి ఇహ చేయవలసిన పనులు ఏవి మిగిలి ఉండవు అని అర్థం. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం క్లిష్టంగానే ఉంటుంది, అయినా ప్రయత్నం చేసుకుందాం, ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం సంతోషం కోసం బయటి వస్తువుల మీదనో వ్యక్తుల మీదనో ఆధారపడతాం. మంచి ఆహారం, కొత్త బట్టలు, ధనం లేదా ఇతరుల ప్రశంసలు, మన ఎదుటివాడు పొగిడితే మనం ఆనందంగా ఉండటం. పొగిడితే ఆనందంగా ఎవడికి ఉండదు, చాలా హాయిగా ఉంటుంది. కానీ ఈ శ్లోకం ఒక స్థితప్రజ్ఞుడు లేదా జ్ఞాని స్థితిని ఇది వివరిస్తున్నది. ఇది మనం సంతోషం కోసం ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు. ఎవడో ఏదో ఇస్తేనే మనం సంతోషంగా ఉండాలి అనుకోవటం భ్రమ, అంతే కదా. ఉద్యోగికి ఇంక్రిమెంట్ వస్తే భ్రమ, డిఏ ఉద్యో ఉద్యోగికి ఇంక్రిమెంట్ వస్తే సంతోషం, డిఏ పెరిగితే సంతోషం, ఏదన్నా బెనిఫిట్స్ వస్తే సంతోషం, ఇలా ఈ రకరకాల సంతోషాలు. లేదు తను చేసిన పనిని ఓహ్ చాలా బాగుంది అని చెప్పి బాస్ పొగిడితే సంతోషం, ప్రశంసిస్తే పక్కవాడు ప్రశంసిస్తే సంతోషం. ఇది సంతోషమా? ఎవడో ఏదో ఇస్తేనే మనం సంతోషంగా ఉండాలి అని అనుకోవటం భ్రమ. తన మనసును తన అధీనంలో ఉంచుకొని తన ఆత్మలోనే పరమాత్మను చూసే వ్యక్తికి బయటి వస్తువులతో పని లేదు. ఎప్పుడైతే ఒక మనిషి తన లోపల తాను పరిపూర్ణంగా ఉన్నానని భావిస్తాడో అప్పుడు అతనికి కొత్తగా సాధించాల్సింది ఏమీ ఉండదు. మనం సాధించడం అంటే ఏం చేస్తున్నాం? కొత్త కొత్త వస్తువులను మనం తెచ్చుకుంటున్నాం, లేకపోతే ఎవడో పొగిడితే ఆనందిస్తున్నాం, అంతే. దాన్నే సాధించడం అంటున్నాం. సక్సెస్ అంటే ఏంటి? We are acquiring something, we are getting something, and in turn somebody is praising us. That we are thinking as success. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, తెలుస్తుంది. సాధించాల్సిందంటూ ఏమి ఉండదు. ఏదైనా వస్తువు కావాలనే కోరిక ఉన్నప్పుడే కదా మనం కష్టపడి పనిచేసేది. ఏ కోరిక లేనివాడికి ఫలానా పని చేస్తేనే నాకు లాభం అనే ఆలోచన అసలు ఉంటుందా? ఉండదుగాక ఉండదు. మరి అటువంటి ఆత్మజ్ఞాని, ఆత్మయందే నిత్య సంతుష్టుడైన వాడికి ఎటువంటి కర్తవ్యము ఉండదు. అంటే అతను ఏ పని చెయ్యనవసరం లేదు అని అంటున్నాడు. అంటే సోమరిగా ఉండమనే అర్థం కాదు. సాధారణ మనుషులు ప్రతిఫలం ఆశించి, అంటే డబ్బు కోసం లేదా కీర్తి కోసం పనులు చేస్తారు. కానీ ఆత్మజ్ఞాని చేసే పనులు కేవలం లోక కళ్యాణం కోసం ఉంటాయి, అంతేగాని తన స్వార్థం కోసం మాత్రం కాదు. అంటే మనందరం కూడా ఒక పని చేసేటప్పుడు నేను ఈ పని చెయ్యాలి అనేటువంటి ఒక ఒత్తిడి ఉంటుంది మనకు. అతని దృష్టిలో నేను ఈ పని చేయాలి అనేటువంటి ఒక ఒత్తిడి, ఒక ఆబ్లిగేషన్ అనేటువంటిది అస్సలు ఉండదన్నమాట. కాబట్టి అలాంటి వాడికి ఎటువంటి కర్తవ్యము కూడా ఉండదు అని చెప్తున్నారు పరమాత్మ. దీనికి కంటిన్యూయేషన్ పద్దెనిమిదవ శ్లోకం. నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. తస్య అట్టి మహాపురుషునకు ఇహ ఈ లోకమున కృతేన కర్మాచరణము వలన కశ్చన అర్థ ఎట్టి ప్రయోజనము న అస్తి ఉండదు. అకృతేన కర్మ చెయ్యకుండుట వలనను ఏవ న ప్రయోజనము ఉండదు. చ అట్లే సర్వభూతేషు సమస్త ప్రాణులయందును అతనికి కశ్చిత్ ఎట్టి అర్థవ్యపాశ్రయ స్వార్థ సంబంధము న అస్తి ఉండదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు పరమాత్మ ఈ పద్దెనిమిదవ శ్లోకంలో. అట్టి మహాత్ముడు, ఎటువంటి మహాత్ముడు? ఈ ఆత్మజ్ఞాని, తనలో తనే ఆనందించేటువంటి మహాత్ముడికి ఈ జగత్తునందు కర్మలు చేయటం వలనను చేయకుండుట వలనను అతనికి ఏ విధమైన ప్రయోజనం ఉండదు. అతనికి సర్వప్రాణులతోడను స్వార్థపరమైన సంబంధం ఏ విధముగాను ఏమాత్రము ఉండదు. మనకు ప్రతిదీ కూడా స్వార్థపరమైన సంబంధమే. ఒక్కసారి మనం ఆలోచిస్తే మన చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మనకున్నటువంటి పరిచయాలు ఒక యాభై అరవై ఏళ్ళు అనుకుంటే మనకున్న సంబంధాలన్నీ కూడా చూస్తే మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అని కదా కార్ల్ మార్క్స్ అంది. సర్వప్రాణులతోటి ఉన్నటువంటి ఈ స్వార్థ స్వార్థపరమైన సంబంధాలే కదా. ఇది దీనిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇతను లాభ నష్టాలకు అతీతుడు. అటువంటి జ్ఞాని ఏదైనా పని చేయడం వల్ల అతనికి ప్రత్యేకంగా వచ్చే లాభం అంటూ ఏమీ ఉండదు. అంటే ఇక్కడ మార్క్సియన్ థియరీకి అబోవ్ వెళ్తున్నాం అనమాట. We are going beyond that. Marx థియరీతోటే ఈ ప్రపంచం ఆగిపోలేదు. In India we have defined individuals who are beyond that. ఆర్థిక సంబంధాలకు అతీతంగా ఉండేటువంటి వ్యక్తులను ఆత్మజ్ఞానులు అనేటువంటి వ్యక్తులను ఈ దేశం ఆల్రెడీ నిర్వచించి పెట్టింది. భగవద్గీతలో పరమాత్మ స్పష్టంగా చెప్పారు, ఆత్మజ్ఞానులు అనేటువంటి వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఆర్థిక సంబంధాలతోటే ఉండరు, స్వార్థంతోటే ఉండరు, లాభనష్టాలకు అతీతుడు. అటువంటి జ్ఞాని ఏదైనా పని చేయడం వల్ల అతనికి ప్రత్యేకంగా వచ్చే లాభం అంటూ ఏమీ ఉండదు. అలాగే ఆ పని చేయకపోవడం వల్ల అతనికి వచ్చే నష్టం లేదా పాపం కూడా ఏమీ ఉండదు. అతడు ఎవడిపైనా కూడా ఆధారపడడు, తన అవసరాల కోసం లేదా ఎవ్వరిపైనా ఆధారపడడు అనమాట. స్వయమేవ మృగేంద్రత, అతను స్వయంగా ఒక సింహం లాంటివాడు. తన అవసరాల కోసం లేదా ప్రయోజనాల కోసం ఈ ప్రపంచంలోని ఏ ప్రాణి మీద కూడా అతను ఆధారపడవలసినటువంటి అవసరం లేదు. న కశ్చిత్ అర్థవ్యపాశ్రయ అని చెప్తున్నాడు. కాబట్టి పని చేసినా చెయ్యకపోయినా ఒకటే. అయితే మరి ఎందుకు చెయ్యాలి అని అడుగుతారు కొంతమంది ప్రశ్న. దీని వెనక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, మనం సాధారణంగా ఏదైనా పని చేస్తే నాకేం వస్తుంది అని ఆలోచిస్తాం. కానీ ఆత్మజ్ఞాని తన ఆనందాన్ని తనలోనే వెతుక్కున్నాడు కాబట్టి బయటి వస్తువుల నుంచి సంతోషం పొందాలని అతడు ఆశించడు. ఒక ఉద్యోగి జీతం కోసం పనిచేస్తాడు, అది బాధ్యత లేకపోతే ఒత్తిడి. కానీ ఒక యజమాని లేదా ఒక యజమాని ఒక ప్రొప్రైటర్ లేదా రిటైర్ అయినటువంటి వ్యక్తి కేవలం తన తృప్తి కోసం ఏదో ఒక తోట పని ఇంకోటి ఏదో పని చేస్తున్నాడు అనుకోండి, అది అతనికి భారం కాదు, ఒక ఆనందంతో ఆ పని చేస్తాడు. జ్ఞాని స్థితి కూడా అలాగే ఉంటుంది. అతను చేసే పని సమాజ శ్రేయస్సు కోసం తప్ప తన వ్యక్తిగత ఎదుగుదల కోసం మాత్రం కాదు.
వ్యక్తిగత ఎదుగుదల అంటే ఏంటి? మనం ఎదుగుదల అని దేన్ని అంటున్నాం? నాలుగు డబ్బులు పోగేసుకోవడాన్నే ఎదుగుదల అంటున్నాం. అంతకు మించి ఏది అనటలేదు. ఎదుగుదల అంటే ఆత్మజ్ఞాని తనలో తాను తృప్తి పొందటమే అసలు నిజమైనటువంటి ఎదుగుదల అన్నమాట. సంపూర్ణమైన స్వేచ్ఛ. మనం లోకంలో బ్రతకడానికి ఇతరుల సహాయం, గుర్తింపు కోరుకుంటాం. కానీ జ్ఞాని ఆత్మలోనే పరమాత్మను చూస్తాడు. కాబట్టి ఎవరినో మెప్పించాలనో ఎవరి దగ్గరో ఏదో ఆశించాలనో తాపత్రయం మాత్రం అతనికి ఉండదు. చాలా అద్భుతమైన వీటి ఈ శ్లోకాలని మనం పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ శ్లోకాలను మనం జాగ్రత్తగా మెడిటేట్ చేస్తే ఈ శ్లోకాలు మనకు చెప్పేటువంటివి చాలా ఉంది. We can write several things అన్నమాట. ఎన్నో బుక్స్ రాయొచ్చు ఈ మూడు శ్లోకాల మీదనే. ఈ మూడు శ్లోకాల మీదనే పుంఖానుపుంఖాలుగా మనం గ్రంథాలు రాయవచ్చు, ఎంతో ఆర్థికపరమైన సిద్ధాంతాలు రాయొచ్చు, చాలా రాయవచ్చు. ఈ మూడు శ్లోకాలని గట్టిగా పట్టుకొని మెడిటేట్ చేస్తే it reveals so many things to us. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈరోజు మనం పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలు భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగంలోనివి ముచ్చటించుకున్నాం.